జీవన అయితే జరిగిందంతా చెప్తుంది. దాంతో నగలు తీసుకొని వాళ్ళు వదిలేశారు అనగానే యామిని అయితే ఏంటి నగలు పోయాయా, నగలు ఎంత కాస్ట్లీ నగలు, అలాంటివి నగలన్నీ పోయాయా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న హైమావతి అయితే ఏంటి యామిని నువ్వు ఊరుకో, నగలు పోయాయా అని అంటున్నావు, మన జీవన మనకు తిరిగి వచ్చింది అదే చాలు, ఇంకా నువ్వు నగల కోసం ఆలోచిస్తావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో యామిని అయితే సరే అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక గౌరీప్రసాద్ అయితే జీవనాకి ఇలా జరగడానికి కారణం ఎవరో విద్య, నువ్వు ఇప్పుడే పోలీసులకి ఇన్ఫామ్ చేసి చెప్పు, ఇలా జరగడానికి కారకులు ఎవరో కానీ వాళ్ళని మనం వదిలిపెట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో యామిని అయితే ఏంటో నగలు పోయాయి నగలు అని చెప్పి విరుచుకుపడుతూ ఉంటుంది. దాంతో హైమావతి ఎందుకు యామిని అలా అవుతావు, మన మనవరాలు మన ఇంటికి వచ్చింది, ఈ ఇంటి వారసురాలు ఇంటికి వచ్చింది, దానికి సంతోషించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే ఏం చేస్తాం, ఇదంతా మన తలరాత ఎలా రాసిపెట్టి ఉన్నదో అలానే జరుగుతుంది అని చెప్పి జీవన జ్యోతి అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే నేను ఆదిత్యని పెళ్లి చేసుకుంటానంటే ఆదిత్యకి ఆల్రెడీ కుట్టితో పెళ్ళి అయిపోయింది అని అంటుంది. ఏంటమ్మా నా కారణంగా కుట్టి అక్కడ నిందలు భరించడం నేను సహించలేను అని చెప్పి అంటుంది. ఏం చేస్తామమ్మా, ఆదిత్యకి కుట్టికి రాసిపెట్టి ఉంది, జరిగింది, ఇక పద నువ్వు అని చెప్పి కుట్టిని తీసుకొని జీవనాన్ని తీసుకొని జ్యోతి అయితే అక్కడి నుండి వెళ్తుంది. దాంతో హైమావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది, నా మనవరాలుగా ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అలా ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పెళ్ళి ఆగిపోయినందుకు వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. యామిని మాత్రం నగలు పోయాయి నగలు అంటూ తనైతే నగల కోసమే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.